ఈవీఎంల మీద ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల నుండి, ఒడిశా ఎన్నికల ఫలితాల నుండి, హర్యానా ఎన్నికల ఫలితాల నుండి, తాజాగా మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల వరకు కూడా వివిధ సాక్ష్యాలను చూపుతూ చివరికి ప్రజలు కూడా నిరసన వ్యక్తం చేసే పరిస్థితి. కొన్ని చోట్ల ఫలితాల మీద వాళ్ళ ఓట్లు ఏమంటారు, మేము ఓట్లు వేసాము అవి ఎక్కడికి పోయాయని చెప్పి అనే అంశం మీద. అంటే ఈవీఎంలు రద్దు చేసి మళ్ళీ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరిపించాలి అని చెప్పి చాలామంది ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు, మాజీ ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు, చాలామంది సీనియర్ నాయకులు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అభివృద్ధి చెందిన దేశాలు కూడా బ్యాలెట్ పద్ధతిలో ఓట్లు నిర్వహిస్తూ ఉన్నప్పుడు మనం మనం ఎందుకు బ్యాలెట్ పేపర్ వైపు వెళ్ళకూడదు అని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి అంటూ ట్వీట్ చేశారు. ఈ క్రమంలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ గారు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్లో ఈవీఎంల ద్వారా అక్రమాలు జరుగుతున్నాయని, ఈవీఎంలను మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారు అని, కాబట్టి ఈవీఎంలను రద్దు చేసి బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరిపించే విధంగా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పి సుప్రీంకోర్టులో తాను పిటిషన్ వేశారు. అండ్ ఆ పిటిషన్లో ఆయన చాలా అభివృద్ధి చెందిన దేశాలు అనబడే వాళ్ళు కూడా బ్యాలెట్ పేపర్ పద్ధతిలోనే ఎన్నికలు జరిపిస్తూ ఉన్నారు. అండ్ ప్రస్తుతం ఈవీఎంల ద్వారా జరుగుతున్న ఎన్నికల విధానంలో రా ఎన్నికలప్పుడు రాజకీయాల్లో చాలా అవినీతి జరుగుతుంది, ఎలక్షన్స్ చాలా కరప్టెడ్ అయిపోయాయని చెప్పి పేర్కొన్నారు ఆ పిటిషన్లు. ఈ పిటిషన్ను విచారించినటువంటి సుప్రీంకోర్టు కేఏ పాల్ గారి మీద అసహనం వ్యక్తం చేసింది. మీరు గెలిస్తే మాత్రం ఎన్నికలు బాగా జరిగినట్లు, ఈవీఎంలు బాగా పనిచేసాయి అంటారు, ఓడిపోతే మాత్రం ట్యాంపరింగ్ అంటారా అని చెబుతూ, ఒకవేళ బ్యాలెట్ పత్ పేపర్ పద్ధతిలో ఎన్నికలు జరిగితే ఎన్నికల్లో అవినీతి ఉండదు అని చెప్పి మీరు ఏమైనా మాట ఇవ్వగలుగుతారా? అంటే మీరు గెలిస్తే ట్యాంపరింగ్ కాదు, ఓడితే ట్యాంపరింగా అని చెప్పి తీవ్ర అసహనం వ్యక్తం చేసుకుంటూ కేఏ పాల్ వేసినటువంటి పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. అంటే బేసిక్గా జనాల దగ్గర ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేసే వ్యవస్థ కూడా లేకపోవడం ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈవీఎంలలో బ్యాటరీ నైంటీ నైన్ పర్సెంట్ ఎందుకు ఉంది అన్నది బేసిక్ ప్రశ్న. ఎలక్షన్ కమిషన్ సమాధానం చెబుతుందా? చెప్పదు. న్యాయస్థానాలు మేము జోక్యం చేసుకోమంటారు, ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పదు. న్యాయస్థానాలు మేము జోక్యం చేసుకోమంటారు. ఈవీఎంల మీద వీటి మీద ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసే విధంగా ముందుకెళ్ళండి అని ఆదేశాలు ఇవ్వాల్సిన న్యాయస్థానాలేమో వాళ్ళు పట్టించుకోరు.
తాజాగా సుప్రీంకోర్టు మీరు గెలిస్తే ట్యాంపరింగ్ లేదు, ఓడితే ట్యాంపరింగ్ అంటారా అని చెప్పి అత్యున్నత న్యాయస్థానం కూడా ఈ ఈవీఎంల చుట్టూ జరుగుతున్న అనుమానాల మీద కనీసం విచారించి ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేసే ప్రయత్నం కూడా చేయకుండా వాళ్ళు కూడా అసహనపడి పిటిషన్ కొట్టేస్తే ఇంకా మనం ఎవరికంగా చేయగలిగింది ఏముంది? అంతే గుడ్డెద్దు చేలో పడ్డట్లు ఎవరో పోతుంటారు, ఎవరో లాక్కుపోతుంటారు వ్యవస్థను, దేశాన్ని. ఆ వెనకాల కళ్ళు మూసుకొని గొర్రెల్లాగా పోతూ ఉండాలి, గొర్రెల్లాగా పోతూ ఉండాలి. లాస్ట్కి చివరికి అదే వేనే మిగులుతుంది అందరికీ. అంతకుమించి ఎవరేం చేసేది కానీ లేకుండా ఉంటుంది పోతుందిలేండి, ఎవరేం చేయలేని పరిస్థితికి అయితే వచ్చేస్తుంది. కానీ.